హాయ్ అండి. ఈరోజు parasupeta ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి అయితే నేను వచ్చానండి. ఆంజనేయ స్వామి దేవస్థానం లోపల లేడీస్ అందరూ కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి పారాయణం అయితే చేస్తున్నారు. చాలా బాగా కూడా చేస్తున్నారు. అలాగే నెలలో రెండవ మంగళవారం అండి ఇక్కడ భోజనాలను ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులు అందరికీ కూడా అండి ప్రతి నెల రెండో మంగళవారం జరుగుతుంది. ఇక్కడ చాలా బాగా కూడా ఏర్పాటు చేశారండి. ఇక్కడ అందరికీ లేడీస్కి మరియు కొంచెం ముందుకి బయటికి వెళ్తే ఈ మండపంలో జెంట్స్కి అండి ఇక్కడ భోజనం ఏర్పాట్లు చాలా బాగా కూడా చేశారండి. భక్తులు కూడా చాలామంది కూడా పాల్గొన్నారు ఈ ఏర్పాట్లలో. అలాగే ఇప్పుడు వచ్చేసి మన valantha palem ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ వలంతపాలెంలో కూడా అంతేనండి, ప్రతి నెలలో రెండవ మంగళవారం ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. చూశారు కదా భక్తజనం ఎంతమంది వచ్చారో, చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి కూడా చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారండి ఈ వలంతపాలెంలో కూడా అండి. ఇది వచ్చేసండి మన కృష్ణా జిల్లా, andhara pradesh అండి, మచిలీపట్నం. చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్త జనాలు అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా విజయవంతం చేశారండి. అలాగే ఈ వీడియో యొక్క ఫుల్ వీడియో లింక్ కావాలంటే కింద ఇస్తున్నాను, అందరూ కూడా క్లిక్ చేసి చూడండి.